నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు పరిశ్రమల పని గంటలను పెంచుతూ ఉత్తర్వులను జారీ చేసింది. ఇక పైన ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులు 10 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగుల కోసం కార్మిక చట్టాలలో భారీ మార్పులు చేపట్టింది. సవరించిన ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్టరీల చట్టం ప్రకారం ఇప్పటి వరకు 9 గంటలు పనిచేసే ఉద్యోగులు రోజుకు 10 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు రోజుకు గరిష్టంగా 8 గంటలు పనిచేయడానికి పరిమితి ఉండేది. కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పెట్టుబడులను ఆకర్షించేందుకు చేస్తూ ఉన్న ప్రయత్నాలలో పని గంటల పెంపు ఒకటి. మ్యాన్ పవర్ అధికంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో పని గంటలు కూడా 10 గంటలు చేస్తే పరిశ్రమలు వచ్చేందుకు మొగ్గు చూపుతాయని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అందుకే 10 ఏళ్ల క్రితం 8 గంటలుగా ఉన్న వర్కింగ్ అవర్స్ 9 గంటలకు పెంచారు. ఇప్పుడు సెక్షన్ 54 కింద మార్పులు చేర్పులు చేసి 10 గంటలకు చేశారు. దీనితో పాటు సెక్షన్ 55లో కూడా సవరణలు చేశారు. మొదట 5 గంటల పని తర్వాత అరగంట విరామం తప్పనిసరిగా ఉండేది. దీనిని ఇప్పుడు 6 గంటల పని తర్వాత 1 గంట విరామంగా మార్చారు. మరి పెంచిన పని గంటల పైన ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఏ విధంగా స్పందిస్తారో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.